రైట్. అట్లాగే ఆంధ్రప్రదేశ్లో 12 మంది ఐఏఎస్ని ట్రాన్స్ఫర్ చేయటం జరిగింది.
ఐఏఎస్.
12 మంది జిల్లా కలెక్టర్స్, అందుట్లో ముఖ్యంగా 12 మంది జిల్లా కలెక్టర్లని జనరల్గా ఒక 3 నెలల నుంచి ఈ ట్రాన్స్ఫర్స్ ఉండే అంటూ ఉన్నారు.
ఎస్, అది జరుగుతుంది. అవును.
ఎట్టాకేలకు 3 నెలల తర్వాత అయినా మొత్తానికి ఒక 12 మంది కలెక్టర్లు బదిలీ ఈరోజు జరిగింది. మొన్న ఒక 11 మంది ఐఏఎస్లు జరిగింది.
IFS. Yeah.
నిన్న ఒక 12 మంది ఐఎఫ్ఎస్లు జరిగింది.
Yes.
ఈరోజు జరిగినటువంటి వాటిలో ముఖ్యంగా కలెక్టర్స్ అంటే ఆ డిస్ట్రిక్ట్ మెజిస్ట్రేటు, ఆ డిస్ట్రిక్ట్కు సంబంధించినటువంటి పరిపాలన, అట్లాగే వెల్ఫేరు, డెవలప్మెంట్ అన్నీ కూడా చాలా క్రియాశీలకమైన బాధ్యతని కలెక్టర్స్ నిర్వహిస్తారు.
Yes. Yes.
అందులో మనం చూస్తే కలెక్టర్స్లో పార్వతీపురం మన్యంకి ప్రభాకర్ రెడ్డి గారిని అపాయింట్ చేయడం జరిగింది IAS.
Yeah.
విజయనగరంకి రామసుందర్ రెడ్డి గారిని ఐఏఎస్ని అపాయింట్ చేయడం జరిగింది. ఈస్ట్ గోదావరికి కీర్తి చేకూరి గారిని అపాయింట్ చేయడం జరిగింది.
Keerthi. Yeah.
గుంటూరుకి తమీం అన్సారియా వారిని అపాయింట్ చేశారు. అట్లాగే పల్నాడుకి కృతికా శుక్లా గారిని అపాయింట్ చేశారు. అట్లాగే బాపట్లకి వినోద్ కుమార్ గారిని అపాయింట్ చేయటం, ప్రకాశం రాజాబాబు, నెల్లూరుకి హిమాన్షు శుక్లా గారిని అపాయింట్ చేశారు. అన్నమయ్యకి నిశాంత్ కుమార్ గారిని, కర్నూలుకి డాక్టర్ ఏ సిరి వారిని, అనంతపురంకి ఓ ఆనంద్, సత్యసాయి జిల్లాకి శ్యామ్ ప్రసాద్ గారిని అపాయింట్ చేయటం జరిగింది. మొత్తానికి 12 మంది కలెక్టర్స్ని Appoint చేశారు.
Yeah.
ఈ 12 మంది కలెక్టర్స్లో ఇప్పుడు వాళ్ళు వాళ్ళ బాధ్యతల్లోకి ఉంటారు. అయితే ఇది చాలా రోజుల నుంచి జరగాల్సినటువంటి ట్రాన్స్ఫర్స్ లేట్ అయినాయి.
Yeah.
ఇందుట్లో నెల్లూరుకి చేసినటువంటి హిమాన్షు శుక్లా, అట్లాగే కృతికా శుక్లా వీళ్ళిద్దరిని కూడా చేశారు, ట్రాన్స్ఫర్ చేశారు.
వీళ్ళిద్దరూ
అయితే హిమాన్షు శుక్లా గారు ఐఎన్పిఆర్ కమిషనర్గా ఉన్నారు ఇప్పటి వరకు మన డిపార్ట్మెంట్కి, ఐఅండ్పీఆర్ మీడియా వింగ్కి ఉన్నారు. వారిని
నెల్లూరుకి
చంద్రబాబు నాయుడు గారు చాలా సందర్భాల్లో ఆయన్ని 15 నెలల కాలంలో చాలా ప్రశంసించారు. ఆయన పనితీరు పట్ల ఆయన ఇక్కడే ఉంచాలని కూడా భావించారు, ఏది ఐఎన్పిఆర్లోనే. బట్ అక్కడ నెల్లూరుకి మరి వారి రిక్వెస్ట్ మేరకు, అదే నెల్లూరులో ఉన్నటువంటి అక్కడ ఉన్న పరిస్థితుల నేపథ్యంలో మొత్తానికి హిమాన్షు శుక్లా గారిని ఇక్కడి నుంచి అక్కడికి ట్రాన్స్ఫర్ చేయటం జరిగింది.
పరిస్థితులు. యా.
ఇక శ్రీనివాస్ ఇవేనా, ఇంకేమన్నా ఉన్నాయా ఈరోజు బదిలీలు? ఇంకేమైనా ట్రాన్స్ఫర్స్ ఉన్నాయా?
అంటే ఇప్పటికే ఐఏఎస్లకు సంబంధించినటువంటి బదిలీల మీద రాష్ట్ర ప్రభుత్వం చాలా తీవ్ర కసరత్తు చేసిందని చెప్పాలి. గతంలో ఒక 2 రోజుల క్రితమే ఆ సీనియర్ ఐఏఎస్ అధికారులను ఇచ్చారు. అలానే ఐఎఫ్ఎస్ అధికారులు 12 మంది 11 మందిని కూడా నేను రాత్రి ఇవ్వడం జరిగింది. అయితే ఈ రోజుకు సంబంధించినటువంటి దాంట్లో కీలకమైంది అంటే అడ్మినిస్ట్రేషన్లో చాలా కీలకమైంది కలెక్టర్లు. ఈ కలెక్టర్లకు సంబంధించినటువంటి దాంట్లో సుమారు 12 మందిని బదిలీ చేస్తున్నట్టు రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దీనికి అనుగుణంగానే ఉత్తర్వులు కూడా వెలువడే అవకాశం ఉంది. అయితే వీరందరితో కూడా ముఖ్యమంత్రి నేరుగా మాట్లాడడం జరిగింది వీడియో కాన్ఫరెన్స్ లో. వీళ్ళందరూ కూడా తమ ఒపీనియన్స్ కూడా చెప్పడం జరిగింది. వీళ్ళందరూ కూడా సీఎం అంటే నేను కామన్ మ్యాన్ గా ఉన్నాను, మీరు కూడా కామన్ మ్యాన్ గా వ్యవహరించాలి. అలానే ప్రతి పనికి డబ్బులు లేవని మాత్రం మీరు చెప్పొద్దు. ఎవరైనా ప్రజలు వచ్చినా పనుల కోసం వచ్చినా వీళ్ళలో కంపల్సరిగా కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి పథకాలని వాటిలో వచ్చేటువంటి నిధులు వినియోగించుకోవాలని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి చెప్పడం జరిగింది.
Okay, right right
అన్నిటికీ రూల్స్ చెప్పడమే కాదు, రూల్స్ కూడా కొన్ని సందర్భాల్లో మానవీయ కోణంలో కూడా పనిచేస్తున్నటువంటి అవసరం ఉందని చెప్పారు. రెండోది ఏంటంటే మీరు నా టీము, మీరు బాగా పనిచేసి ప్రభుత్వానికి మంచి పేరు తేవాలి, మీరంతా కూడా కలిసికట్టుగా పనిచేయాలి, పోటీ పడి పనిచేయాలని చెప్పేసి అందరికి కూడా సూచించడం జరిగింది.
right right next.